Hi guys, నమస్తే, welcome back to our channel Explore with Veda. So guys, ఈరోజు ఇంట్లో నుంచి వీడియో చేస్తున్నాను. సో మన ఇంటికైతే ఒక పార్సల్ వచ్చేసిందండి. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి చాలా ఇష్టంగా మరి తెప్పించుకున్నానండి bangles కలెక్షన్. సో రెగ్యులర్గా దొరికే bangles తో కాకుండా ఈ విధంగా చూసారా బాక్స్, ఈ విధంగా silk thread తో కస్టమైజ్ చేసిన bangles తెప్పించేసుకున్నాను. Instagram page Pragna handmade accessories అండి. సో నాకు చాలా నచ్చాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మంచిగా చేయించుకుందాము అని, బట్ ఎక్కడ చూసినా కూడా లైక్ నేను అనుకున్న ప్రైస్ కంటే ఎక్కువ ఉండడం వల్ల ఆగిపోయాను అనమాట ఎప్పటికప్పుడు. బట్ ఇక్కడ నాకు ఈ డిజైన్స్ నచ్చాయి అండ్ ప్రైస్ కూడా నాకు నచ్చిన విధంగా ఉందని చెప్పేసి ఇంకా ఆలస్యం చేయకుండా ఆర్డర్ పెట్టేశాను. అయితే నేను ఇది రిసీవ్ చేసి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అవుతుంది. మీతో షేర్ చేసుకోవడానికి నాకు అస్సలు టైం సరిపోలే. అయితే ఈ రోజు ఎటు తిరిగి ఎంత లేట్ అయినా సరే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఎందుకంటే సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో మీకు అందరికి కూడా ఉపయోగపడుతుంది. లైక్ ఈ ఫెస్టివల్ సీజన్ మీకు ఈ లైక్ ఒక కస్టమైజేషన్ bangles మీకు కావాలి అనుకున్నప్పుడు రీజనబుల్ ప్రైజెస్ లో మనం తెప్పించుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఓకేనా. సో వన్ బై వన్ నేను ఏం ఆర్డర్ పెట్టాను, ఏమేంటి, ఎంత కాస్ట్ పడింది, ఇవన్నీ కూడా మనము ఇవాళ వీడియోలో మనము తెలుసుకుందామండి. Without any further delay let's get into video. Before going to video, కొత్తగా మన ఛానల్ మీరు ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి ఉమెన్ సంబంధించిన లేడీస్ కంటెంట్ అయితే ఇస్తూనే ఉంటాను. డెఫినెట్లీ మీకు ఒక రెఫరెన్స్ లాగా ఉపయోగపడుతుంది మన వీడియో, లైక్ మన ఛానల్ అయితే. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ లైక్ ఎంటర్ అవ్వండి. సో ఇదనమాట కలెక్షన్ లైక్ స్టార్ట్ చేద్దాం. లైక్ నేను ఏం తెప్పించుకున్నాను ఏంటి అని, ఇవన్నీ కూడా ఎంత కాస్ట్ పడ్డాయి ఇవన్నీ కూడా చూద్దాం రండి. ఇంకా ఇక్కడ రండి నవీన్ గారు, ఇక్కడ చూడండి, ఇక్కడ సెట్స్ తెప్పించాను కదా నేను, మొత్తం త్రీ సెట్స్ తెప్పించుకున్నాను. అలాగే ఇండివిజువల్ bangles ఈ విధంగా పెద్ద bangles వస్తాయి కదా, బిగ్ bangles, ఇలాంటివి త్రీ తెప్పించుకున్నాను అండి. సో వీటితో పాటు ఏంటంటే చిన్న చిన్న యాక్సరీస్ లైక్ పాపకి సైడ్ పిన్స్ కావచ్చు, ఇక్కడ చూడండి ఇలా అండి. సో ఇవంతా కూడా హ్యాండ్ మేడ్ అనమాట, ప్రజ్ఞ హ్యాండ్ మేడ్ యాక్సరీస్ దగ్గర నుంచి. సో దీంతో పాటు ఏంటంటే ఈ క్లిప్ బాగా నచ్చేసిందండి నాకు. యాక్చువల్లీ వీళ్ళు ఫొటోస్ పెట్టారనమాట నాకు, ఫొటోస్ లో మనం సెలెక్ట్ చేసుకున్నాము. వీటిలో కావాలంటే మనం కలర్ ఆప్షన్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలా ఇలాంటి ఒక క్లిప్ మొత్తం హెయిర్ కంతా పెట్టడానికి ఒక క్లిప్ పెట్టేసుకున్నాను. సో శారీ పిన్ అండి, ఈ విధంగా మనకు మగ్గం వర్క్ లాగా స్టోన్ వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది అన్నట్లు. ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ లేక మనం ఈ విధంగా ప్రిఫర్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏదైనా ఒక పర్టికులర్ గా మ్యాచింగ్ కావాలి అన్నిటికీ అనుకున్నట్లయితే మనం ఇలా కలర్ ఇస్తే వాళ్ళు తయారు చేసిస్తారు అన్నట్లు. ఇంకా లైక్ దీంతో పాటు ఏంటంటే పాపకి ఇంకా బ్యాండ్స్ అన్నమాట. చూడండి ఎంత సూపర్ ఉన్నాయి చూడండి యాక్చువల్గా. సో కాసులతో ఈ విధంగా మొత్తం క్వాలిటీ కూడా ఏవైతే ఈ మెటీరియల్స్ వాడారో ఈ క్వాలిటీ కూడా చాలా హై అండ్ క్వాలిటీ అండి. సో ఏది లైక్ లోకల్లో మనకు ఇక్కడ బండి పైన దొరికే స్టాక్ తెచ్చి వేయలేదు, చాలా మంచి స్టాక్ అయితే యూజ్ చేసి తయారు చేసి ఇచ్చారండి. సో ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా ఇలా సింపుల్ బ్యాండ్ అన్నమాట. సో పిల్లలకి బాగుంటది. అలాగే మనకు కూడా కొద్దిగా పొడవాటి జుట్టు ఉన్న వాళ్ళకి కొంచెం మనం అల్లుకున్న తర్వాత ఇది వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇది చిన్న చిన్న యాక్సరీస్, ఇవి పక్కన పెట్టేస్తాను. So coming to bangle sets లేకండి. సో చాలా ఇష్టంగా చేయించుకున్నాను ఎప్పటి నుంచో. అంటే ఇదైతే ఓ new trend, like old ట్రెండే, ఎప్పటి నుంచో silk thread తో bangles అయితే అల్లుతున్నారు. బట్ నాకు కుదరలేదన్నమాట తెప్పించుకోవడానికి. ఫస్ట్ సెట్ చూడండి ఒక్కసారి. అండ్ మనకు టూ టెన్ వరకు కూడా సైజెస్ అయితే ఇచ్చారన్నట్లు. ఇంకా ఇక్కడ చూస్తే మీకు ఇలా చూడండి సెట్ ఒక్కసారి చూపిస్తాను. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ లో తెప్పించారనమాట. ఇట్లా స్టోన్స్ తో మధ్య మధ్యలో హైలైట్ చేశారు ఇలా అన్నమాట. మొత్తం అంత వరకు ఒక్కసారి చూడండి ఇలాగా ఎంత ప్రిటీగా ఉందో. సో ఇలా మొత్తం సెట్ సెట్ వేసేసుకుందాము, అప్పుడు ఒక క్లారిటీ అనేది వస్తుంది మనకు. సో ఇలా అనమాట. ఇది మిస్ అయ్యి వచ్చింది. ఈ విధంగా సెట్ అయితే ఇలా ఉంది. ఇలా చూడండి. సో మనము సింగిల్ గా ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఒక చేతికి వాచ్ పెట్టుకునేసి. సో ఇంకొంచెం మనం లైక్ ఏంటంటే పట్టు సారీస్ పైకి ఇలా వేసుకుంటే బాగుంటదండి. సో ఒక్కసారి చూపిస్తాను, ఒక్కసారి చూడండి, సూపర్ కదా. యాక్చువల్లీ నేను ఇంకా డ్రెస్ లేకి నేను చెప్ప శారీలో చేద్దాము వీడియో అనుకున్నాను, కానీ సీరియస్గా టైం కుదరట్లేదండి. డైలీ ఆఫీసు వీడియోస్ చూసుకొని వచ్చేటప్పటికి లెవెన్ ట్వెల్వ్ అవుతుందండి నైట్ టైము. సో అందుకోసం మీకు ఇలా డ్రెస్ పెన్ చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. అయితే మీకు క్లారిటీగా ఇక్కడ చూడండి, మీకు డిజైన్ అంతా కూడా తెలుస్తుంది అనుకుంటున్నాను డ్రెస్ పైన కూడా. సో ఎంత లుక్ వచ్చిందో ఒక్కసారి మీరు చూడండి, ఒక్కసారి ఇక్కడ చూడండి, సూపర్గా ఉన్నాయి. అలాగే క్వాలిటీ కూడా మీరు చెక్ చేయొచ్చు, thread క్వాలిటీ కానివ్వండి, ఈవెన్ ఈ స్టోన్స్ ఏవైతే వీళ్ళు లైక్ కస్టమైజేషన్లో మనకి ఇట్లా ఇచ్చారో ఈ క్వాలిటీ కూడా మంచిగా అయితే ఉంది. అండ్ ప్రజ్ఞ హ్యాండ్ మేడ్ యాక్సెసరీస్లో మనకి ఈ విధంగా లైక్ ఇవే కాకుండా అసలు లైక్ మీకు ఇంకా కూడా ఈ మెటీరియల్ కావాలంటే కూడా, అంటే మీకు ఇలా చేసుకోవడం వచ్చు, మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందో తెలియట్లేదు మాకు అనుకుంటే కూడా మెటీరియల్లో కూడా మేము తెప్పించుకోవచ్చు. అయితే ఇది కంప్లీట్గా ఆన్లైన్ స్టోరే అండి. సో మీకు నచ్చినది ఏదైనా ఉంటే మీరు వాళ్ళ ఫొటోస్ పెడతారు, మీకు ఇన్స్టాగ్రామ్ త్రూ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ వాట్సాప్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే కాంటాక్ట్ అవ్వండి, పర్సనల్గా మెసేజ్ చేయండి. సో ఈ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి only four hundred rupees plus shipping charges extra వచ్చాయండి. నాకైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి సెట్ మొత్తం సిక్స్ bangles ఇది సెట్ అనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది, చాలా రీజనబుల్ కదండి. I think నాకు బయటతో లైక్ నేను ఒక చోట అడిగాను అనమాట, ఈ సెట్ సెట్ నాకు ఈ రెండు bangles ఫోర్ హండ్రెడ్ చెప్పారండి. పెద్ద పెద్ద bangles ఏవైతే ఉన్నాయో ఈ రెండు bangles ఫోర్ హండ్రెడ్ చెప్పారు. మనకి ఇక్కడ సెట్ మొత్తం కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్లో విత్ షిప్పింగ్లో అయితే వచ్చేసింది అన్నట్లు. ఇంకా సో రీజనబుల్ ప్రైజెస్లో ఉంది కదా అని చెప్పేసి ఇంకా మ్యాచింగ్ అయితే తెప్పించేసుకున్నాను. ఒక three P three to four sets తెప్పించుకున్నాను. వన్ బై వన్ చూపిస్తాను. ఇది ఒక సెట్ అండి, పక్కన పెట్టేద్దాము. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కూడా నేను చాలా ఇష్టంగా ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఈ కలరు చూడండి, పింక్ అలాగే గ్రీన్ కాంబినేషన్. శారీస్ ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్ లో మన దగ్గర అందరి దగ్గర ఉంటాయి. సో అందరికి మ్యాచ్ అయ్యి మ్యాచ్ అయిపోతుంది, లైక్ అన్ని శారీస్ కి ఆల్మోస్ట్ మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఈ కాంబినేషన్. అండ్ దీనిపైన ఈ విధంగా తామర పువ్వులా వచ్చిన డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ ఒక్కసారి డీటెయిల్ గా చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుంది. వీటి యాక్చువల్లీ వీటిని ఒరిజినల్ పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తాను, సో that మీకు క్లారిటీ వస్తుంది. ఒక్కసారి వేసుకుందామండి.
అబ్బా నాకైతే సైజ్ సరిపడేలాగా నేను పెద్ద పెద్ద సైజులో తెప్పించేసుకున్నాను. సో ఫ్యూచర్లో కూడా మనకు ఇబ్బంది ఉంటుంది. బట్ ఇది కొంచెం హెవీగా లైక్ డ్రెస్ పైన హెవీగా ఉంది, మనం మంచి శారీ కట్టుకుంటే బాగుంటుంది అన్నట్లు ఇంకా. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి మొత్తం అంతా. సో ఇలా ఇలా ప్లాన్ చేయండి. ఇంకా two two bangles like two హ్యాండ్స్కి కావాలనుకున్నట్లయితే ఇలా చూడండి. ఇవి కూడా మనకు four hundred rupees with shipping charges extra అండి. సో చాలా బాగున్నాయి, నీకు చెప్పే అవసరం లేదు. క్వాలిటీ అనేది చాలా డీటెయిల్గా ఉంది, వర్క్ డీటెయిల్గా ఉంది, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంది. సో గైస్ నెక్స్ట్ సెట్ కాసుల పేరుతో లైక్ కాసుల డిజైన్ అనమాట. ఈ పెద్ద పెద్ద bangles కాసుల డిజైన్ వచ్చేసింది. మధ్య మధ్యలో మనకు గ్రీన్ స్టోన్ వచ్చి హైలైట్ చేయించారు. అలాగే మిడిల్లో మనకు తామరపువ్వు డిజైన్ లాగా, ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్, ఇది సైడ్ bangles అనమాట ఇలా అండి. సో యాక్చువల్లీ మనము దీన్ని ఈ విధంగా సెట్ సెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ బ్యాంగిల్ లో కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. సో ఇది గోల్డ్ కలర్ కాబట్టి ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా మ్యాచ్ అయిపోతుంది. ఒక్కసారి చూడండి ఎలా ఉన్నాయి ఒక్కసారి. సో ఈ విధంగా అయితే ఉంది. ఇది కూడా నాకు ఇది కూడా నాకు four hundred rupees with shipping charges లో వచ్చేసిందండి. సో మీకు ఏది నచ్చింది చెప్పేసేయండి కామెంట్ సెక్షన్ లో, ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు త్రీ సెట్స్ చూసారు కదా, ఇంకా సింగిల్ గా అండి లైక్ డ్రెస్సెస్ పై కానీ అలాగే ఇంకా సింగిల్ పీసెస్ వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అండి చూడండి. సింగిల్ ఒక పెద్ద గోటు వస్తుంది కదా, లైక్ పెద్ద బ్యాంగిల్ వస్తుంది కదా, ఆ టైప్లో వేసుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా బాగుందండి. ఒక్కసారి చూపిస్తాను మీకు ఇది కూడా వేసుకొని చూడండి ఎంత ఫుల్గా ఉంది చూడండి నా హ్యాండ్కి కూడా. నేనైతే పెద్ద సైజు తెప్పించుకున్నానండి ఇక్కడ వరకు రావాలి అని చెప్పేసి ఇలా అనమాట. సో ఇవి వచ్చేసి two hundred rupees with shipping charges extra అండి. సో ఇందులోనే మీకు ఇలా అనమాట నెక్స్ట్ టూ సెట్స్. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదైతే రైస్ పర్ల్స్ లాగా వచ్చేసింది అనమాట మొత్తం, అంటే బీడ్స్ ఇదంతా కూడా చాలా బాగుందండి. నాకు అన్నీ నచ్చాయండి. నేను అసలు నేను ఇమేజెస్లో ఏదైతే నేను చూసానో సెలెక్షన్ టైంలో యాజ్ it is అలా దిగిపోయాను. నాకైతే షాక్ అనిపించింది. అటు ఇటు కొంచెం కూడా ఏ మాత్రం మార్పు లేదు, యాజ్ it is అలా దిగిపోయానండి. సో ఇవి మీకు మొత్తం ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ యాడ్ చేస్తానండి, ఓకేనా? సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్లే చేసుకోండి. లైక్ మీకు అడ్రస్ డీటెయిల్స్ చెప్పాను, నాకు బాగా నచ్చేసాయి, మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో అయితే. ఇది ఇంకొక సెట్ అనమాట. సో ఇది కొంచెం ఫ్యాన్సీలోకి వెళ్ళిపోయామండి. ఫ్యాన్సీలోకి వెళ్ళేసి ఇంకా పర్పుల్ తీసేసుకుని దీనిపైన ఈ విధంగా స్టోన్ ఇచ్చేసి ఇట్లా ఇట్లా మొత్తం స్టోన్ ఇచ్చేసి హైలైట్ చేశారు ఇలా అనమాట.
చాలా బాగున్నాయండి. అండ్ రియల్ కంటే కూడా ఫోటోజెనిక్ గా చాలా మంచిగా అనిపించాయి. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. సో ఫైనల్లీ చూసారు కదా, నాకైతే బాగా ప్రిటీ ప్రిటీగా నచ్చేసాయండి ప్రజ్ఞ హ్యాండ్ మేడ్ యాక్సెసరీస్ నుంచి. Thank you స్ఫూర్తి గారు, చక్కగా దగ్గరుండి మరి నా కోసం వర్క్ చేయించి ఆ డీటెయిల్గా ఇచ్చి పంపించారు. దట్టు కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్, టూ హండ్రెడ్ రూపీస్లో ఈ విధంగా ఈ సెట్స్ కావాలంటే మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్లో సెట్స్, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు ఈ మెటీరియల్ కావాలంటే దొరుకుతుంది. ఇవే కాదనండి, ఇంకా కూడా చాలా వరకు హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెసరీస్ అయితే వీళ్ళు చేస్తారండి. సైడ్ లైక్ శారీ పిన్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. మీరైతే అప్రోచ్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కానివ్వండి, వాట్సాప్ గ్రూప్ లింక్స్, అలాగే వాట్సాప్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. త్రూ అవుట్ వీడియోలో కూడా వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్రోచ్ అవ్వండి. నాకైతే I think నాకు ఆర్డర్ పెట్టిన విత్ ఇన్ టూ డేస్లోనే నాకు రిసీవ్ అయిపోయిందండి. సో డెఫినెట్లీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే చెప్పేసాయండి కామెంట్ సెక్షన్లో. అలాగే ఈ bangles కలెక్షన్ ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.